మిత్రులారా, అమెరికన్ డాలర్తో పోలిస్తే భారత రూపాయి విలువ పడిపోతున్నది, భారత రూపాయి పతనమవుతున్నది అనే వార్తలు గత వారం పది రోజులుగా విస్తారంగా వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. అసలు ఈ రూపాయి పతనం, డాలర్తో పోలిస్తే రూపాయి విలువ పడిపోవడం అనే మాటకు అర్థం ఏమిటి? సరిగ్గా ఇవాళ ఒక డాలర్కు తొంభై రూపాయల పదిహేడు పైసలు విలువ ఉంది. ఇది క్రమక్రమంగా పడిపోతూ వచ్చింది. నరేంద్ర మోడీ అధికారానికి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు మేలో రూపాయికి డాలర్కు మారకం రేటు యాభై ఎనిమిది రూపాయల యాభై ఎనిమిది పైసలుగా ఉండింది. అరవై రూపాయలు అనుకోండి. అరవై రూపాయలు ఉన్నది పది సంవత్సరాల్లో తొంభై రూపాయలకు మారిపోయింది. అంటే ఈ పది సంవత్సరాల రాజకీయ ఆర్థిక పరిణామాలు రూపాయి పతనాన్ని మరింత వేగవంతం చేశాయి. అంతకుముందు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో రూపాయికి డాలర్కు మారకం రేటు మూడు రూపాయలకు డాలర్గా ఉండేది. మూడు రూపాయలకు డాలర్ నుంచి అది అరవై రూపాయలకు రావడానికి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అరవై సంవత్సరాల పైన తీసుకుంది. కానీ అరవై నుంచి తొంభై రావడానికి పది సంవత్సరాలలోనే ఈ మార్పు జరిగిపోయింది. ఏమిటి మార్పు? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ప్రధానమైన అర్థం, ఒక డాలర్ కొనడానికి డాలర్ ఇవాళ ప్రపంచ అంతర్జాతీయ వాణిజ్యంలో, ప్రపంచ మార్కెట్లో ఏ దేశానికి వెళ్ళినా, ఏ దేశం నుంచి ఏమి కొనదలుచుకున్నా, దిగుమతి చేసుకోదలుచుకున్నా డాలర్లు మాత్రమే అడుగుతారు. అతి తక్కువ దేశాలతో మాత్రమే భారత ప్రభుత్వానికి డాలరేతర వాణిజ్య ఒప్పందాలు ఉన్నాయి. రష్యాతో అటువంటి ఒప్పందం ఉండేది. ఆ ఒప్పందం గురించి, ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి అని డొనాల్డ్ ట్రంప్ ఎంత ఒత్తిడి తెస్తున్నాడో మీరు పత్రికల్లో చదివే ఉన్నారు. కానీ ఇతర ఏ దేశంతోనైనా భారతదేశం చేసుకునే వాణిజ్యం, ఎగుమతి దిగుమతులు తప్పనిసరిగా డాలర్లలో మాత్రమే అమలవుతాయి. భారత ప్రభుత్వం దగ్గర, భారత వాణిజ్యవేత్తల దగ్గర, భారత వ్యాపారవేత్తల దగ్గర, పారిశ్రామికవేత్తల దగ్గర అంతకంతకు ఎక్కువ డాలర్లు ఉండవలసిన అవసరం వస్తుంది. డాలర్తో మనం ఈ సరుకులు కొనడం ఎంతగా పెరుగుతూ ఉంటే అంతగా డాలర్ల డిమాండ్, డాలర్లకు గిరాకీ పెరుగుతుంది. డాలర్లకు గిరాకీ పెరిగిన సందర్భంలో డాలర్లు సప్లై కనుక తగ్గిపోతే డాలర్ను ఎంతకు కొంటాము? అరవై రూపాయలకు డాలర్ కొంటామా, ఎనభై రూపాయలకు డాలర్ కొంటామా, తొంభై రూపాయలకు డాలర్ కొంటామా? ఇది క్రమక్రమంగా మారిపోతూ ఉంటుంది. అంటే కొనే ప్రతి డాలర్కు ఎక్కువ రూపాయలు ఖర్చు పెట్టవలసి వస్తుంది. దాన్నే మరొక మాటల్లో చెప్పాలంటే రూపాయి విలువ డాలర్తో పోలిస్తే తగ్గిపోయింది, లేదా రూపాయితో పోలిస్తే డాలర్ బలపడింది అంటారు. రూపాయితో మాత్రమే కాదు, ప్రపంచంలో అనేక కరెన్సీలతో పోలిస్తే డాలర్ బలపడుతూ ఉంది, డాలర్ ఒక శక్తివంతమైన స్థానంలో ఉంది. కానీ ఆయా దేశాల ప్రభుత్వాలు, ఆయా దేశాల రాజకీయ అధినేతలు అమలు చేసే రాజకీయ ఆర్థిక విధానాల వల్ల ఆయా దేశాల కరెన్సీలు కూడా బలపడుతూ ఉంటాయి, పోటాపోటీ పడుతూ ఉంటాయి, డాలర్ను ఒక్కోసారి తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాయి. భారత ప్రభుత్వం తీసుకుంటున్న ఏ చర్యలైనా రూపాయి పతనాన్ని అడ్డుకోవడం లేదు. ఇది ఎందుకు జరుగుతుంది? నాలుగైదు సాంకేతిక కారణాలు కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా అర్థం చేసుకోవాలి. మొట్టమొదటిది, డాలర్లకు డిమాండ్ పెరిగిన కొద్దీ, డాలర్ల సప్లై తగ్గిన కొద్దీ రూపాయి పతనం తగ్గుతుంది, డాలర్ శక్తి పెరుగుతుంది. దీనికి కారణం ఏమిటి? మన దిగుమతులు పెరిగితే, విదేశాల్లో మన దేశం నుంచి వెళ్లి పెట్టుబడులు పెట్టడం పెరిగితే, విదేశ ప్రయాణాల కోసం, విదేశాల చదువుల కోసం, విదేశాల పర్యాటక రంగం కోసం, విదేశాల ఔషధ నిల్వల కోసం, ఎలక్ట్రానిక్ గూడ్స్ కోసం, ఇటువంటి అనేక దిగుమతులు, అవి సరుకులు కావచ్చు, సేవలు కావచ్చు, భారతదేశం కొనడం ఎంతగా పెరిగితే, దిగుమతులు చేసుకోవడం ఎంతగా పెరిగితే అంతగా డాలర్ల గిరాకీ పెరుగుతుంది. డాలర్ల గిరాకీ పెరిగిన కొద్దీ డాలర్ల సప్లై తగ్గిపోతూ ఉంటుంది, లేదా సప్లై స్థిరంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా డాలర్కు ఎక్కువైనా చెల్లించి కొనడానికి మనం సిద్ధపడతాము. ఇది ఒక కారణం. అంటే మూల కారణం మన దిగుమతులలో ఉంది, మన దిగుమతుల బిల్లు పెరిగిపోవడంలో ఉంది. రెండో కారణం, నిజానికి మన దిగుమతుల బిల్లులో చాలా ఎక్కువ భాగాన్ని ఆక్రమించేది క్రూడ్ ఆయిల్. భారత ఆర్థిక వ్యవస్థ లేదా ప్రపంచంలో ఏ ఆర్థిక వ్యవస్థ అయినా ఇవాళ ప్రధానంగా చమురు మీద ఆధారపడి ఉంది కాబట్టి, చమురు ఇంధన అవసరాలు పెరుగుతాయి కాబట్టి విపరీతంగా క్రూడ్ ఆయిల్ కొనవలసి ఉంటుంది. భారతదేశం మొత్తం తన క్రూడ్ ఆయిల్ వినియోగంలో ఎనభై ఐదు శాతం దిగుమతి చేసుకుంటుంది. ఈ ఎనభై ఐదు శాతం దిగుమతి అయిన క్రూడ్ ఆయిల్ కు తప్పనిసరిగా మొన్నటి వరకు రష్యాతో ఉన్న ఒప్పందం వల్ల రూపాయి మారకపు విలువ ఉండేది. కానీ ఇతర దేశాలతో, అవి గల్ఫ్ దేశాలు కావచ్చు లేదా ఇతర ఏ దేశమైనా కావచ్చు, డాలర్లు మాత్రమే చెల్లించవలసి వస్తుంది. మనకు అవసరమైన క్రూడ్ ఆయిల్లో ఎనభై ఐదు శాతం దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టి అంత విస్తారంగా మనం డాలర్లు చెల్లించవలసి ఉంటుంది. ఇది మాత్రమే కాదు, బొగ్గు దిగుమతి చేసుకుంటాము, సహజ వాయువు దిగుమతి చేసుకుంటాము, ఎలక్ట్రానిక్స్ దిగుమతి చేసుకుంటాము, బంగారం దిగుమతి చేసుకుంటాము. ఇటువంటి అనేక వందలాది సరుకులు సేవలు మనం దిగుమతులు చేసుకుని ఉన్నాయి. వీటికి డాలర్లలో చెల్లించవలసి వస్తుంది. మన దగ్గర ఉన్న విదేశీ మారక ద్రవ్య నిలువలు సరిపోనప్పుడు తప్పనిసరిగా డాలర్లు కొనుక్కోవలసి వస్తుంది. అందువల్ల రూపాయి విలువను తగ్గించవలసి వస్తుంది. మూడో కారణం, భారత ఆర్థిక వ్యవస్థలోకి ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అంటారు. విదేశీ సంస్థాగత మదుపుదారులు అనేక మంది, అనేక సంస్థలు ఉన్నాయి లేదా వ్యక్తులు ఉన్నారు, బహుళజాతి సంస్థలు ఉన్నాయి. వాళ్ళు భారతదేశంలోకి పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఈ పెట్టుబడులు సాధారణంగా డాలర్ల రూపంలోనే మనకు వస్తాయి. ఎఫ్పిఐ, ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ లేదా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, ఇదంతా కూడా డాలర్ల రూపంలో భారత ఆర్థిక వ్యవస్థకు చేరి భారత ఆర్థిక వ్యవస్థ దగ్గర, రిజర్వ్ బ్యాంక్ దగ్గర విదేశీ మారక ద్రవ్య నిల్వలు పెరుగుతూ ఉంటాయి. కానీ హఠాత్తుగా ఏదైనా కారణం వల్ల ఈ ఎఫ్డిఐ, ఎఫ్పిఐ తమ పెట్టుబడులను, తమ మదుపును ఉపసంహరించుకోదలుచుకుంటారు. ఇందుకు అనేక కారణాలు ఉండొచ్చు. గ్లోబల్ క్రైసిస్, ఉదాహరణకు యుక్రెయిన్ యుద్ధం వచ్చింది, లేదా ఉదాహరణకు గాజా మీద ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు ఉన్నాయి. ఆ ఆ సందర్భంలో అక్కడి నుంచి వెళ్లే రవాణా ఓడల మీద దాడులు జరుగుతున్నాయి. ఇటువంటి ప్రాపంచిక సంక్షోభంలో ఏదైనా కారణం కావచ్చు. ఈ సంక్షోభ కారణంతో పెట్టుబడిదారులు, విదేశీ మదుపుదారులు తమ పెట్టుబడులకు రక్షణ ఉందో లేదో ఉపసంహరించుకుందాము అనుకుంటారు. గ్లోబల్ రిస్క్ వల్ల ఇటువంటి ఉపసంహరణలు జరుగుతాయి. అట్లాగే ప్రధానంగా ఈ ఎఫ్పిఐలు, ఎఫ్డిఐలు అమెరికా నుంచి వచ్చేవి ఎక్కువ కాబట్టి అమెరికాలో వడ్డీ రేట్లలో మార్పులు జరిగితే American Federal Reserve, American Reserve Bank తన వడ్డీ రేట్లను మార్పు చేస్తే, వడ్డీ రేట్లు పెంచితే అమెరికాలో ఉంచుకుంటేనే ఈ డబ్బులకి తగిన ఫలసాయం వస్తుంది, తగిన రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, కాబట్టి అమెరికాకు మార్చేసుకుందాము అని ఇక్కడి ఎఫ్పిఐ, ఇక్కడి ఎఫ్డిఐ వెనక్కి వెళ్లే అవకాశం ఉంది. అట్లాగే మీరు పత్రికల్లో మధ్య మధ్య చూస్తూ ఉంటారు, అంతర్జాతీయ కన్సల్టెన్సీ సంస్థలు భారతదేశంలో ఈ సంవత్సరం అభివృద్ధి ఉందా లేదా, ప్రగతి రేటు ఎంత ఉంది, ఈ ప్రగతి రేటు గతంలో పోల్చిన దానికన్నా ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, ఈసారి ప్రగతి తగ్గిపోయేటట్టుందా, ఇటువంటి అనేక వార్తలు వస్తూ ఉంటాయి. భారతదేశానికి సంబంధించిన భవిష్యత్తు అంచనాలు, ప్రగతి రేట్ల అంచనాలు పడిపోయినప్పుడల్లా అయితే భారతదేశంలో మన పెట్టుబడులకు రక్షణ లేదు, కాబట్టి వాటిని ఉపసంహరించుకోవాలి అనుకుంటారు. అందువల్ల ఎఫ్డిఐ, ఎఫ్పిఐ వెనక్కి వెళ్ళిపోతాయి. అంటే దాని అర్థం భారత ఖజానాలో ఉండే డాలర్ల నిలువలు తగ్గిపోతాయి. డాలర్ల నిలువలు తగ్గిపోతాయంటే దిగుమతుల బిల్లులకేమో మనం రెగ్యులర్ గా నిరంతరాయంగా చెల్లిస్తూ ఉండాలి, కాబట్టి ద్రవ్య నిల్వలు లేవు అంటే ద్రవ్య నిల్వల కోసం పోవాల్సి వస్తుంది, అంటే రూపాయి విలువను తగ్గించవలసి వస్తుంది. ఇవన్నీ పైన కనబడే సాంకేతిక, ఆయా కాలాలలో కనబడే సాంకేతిక కారణాలు. కానీ వీటికన్నా కొంచెం లోతుకు వెళ్తే ఒక కారణం ఉంది. భారతదేశానికి సంబంధించిన ట్రేడ్ డెఫిసిట్, వాణిజ్య లోటు. మనం ఎన్ని ఎగుమతి చేస్తున్నాము, ఎంత దిగుమతి చేస్తున్నాము? నిజంగా మనం ఎగుమతి చేయగలిగిన సరుకులన్నీ, సేవలన్నీ ఎగుమతి చేస్తున్నామా అంటే తద్వారా డాలర్లు విపరీతంగా సంపాదిస్తున్నామా, లేక మనం అవసరం లేని సరుకులు, సేవలు కూడా దిగుమతి చేసుకుంటున్నామా? అందువల్ల మన విదేశీ మారక నిల్వలను వృధాగా ఖర్చు పెట్టవలసి వస్తుందా? ఈ ట్రేడ్ డెఫిసిట్ అంటారు, వాణిజ్య లోటు. ఈ వాణిజ్య లోటులో మన దిగుమతులు మన ఎగుమతుల కన్నా ఎక్కువైనప్పుడు తప్పనిసరిగా డాలర్ల కొరత ఏర్పడుతుంది. డాలర్ల కొరత ఏర్పడినప్పుడు దాని ఫలితంగా రూపాయి పతనమవుతుంది. ఈ అంతర్జాతీయ కారణాలతో పాటు భారతదేశంలోనే ఒకవేళ ధరల పెరుగుదల విపరీతంగా జరుగుతూ ఉంటే, ద్రవ్యోల్బణం విపరీతంగా జరుగుతూ ఉంటే, అంటే ఇక్కడ స్థానిక మార్కెట్లో రూపాయి విలువ పడిపోతూ ఉంటే అది కూడా అమెరికన్ మార్కెట్లోనూ లేదా అంతర్జాతీయ మార్కెట్లలోనూ ఉన్న ద్రవ్యోల్బణం కన్నా పై స్థాయిలో మన ద్రవ్యోల్బణం ఉంటే అందువల్ల మన ఎగుమతులు ఇతర దేశాల ఎగుమతులతో పోలిస్తే పోటీ ఇవ్వవు. అందువల్ల మనం ఎగుమతి చేస్తున్న సరుకులు కొనడానికి అంతకంతకు మార్కెట్ సుముఖంగా ఉండదు, తగ్గిపోతూ ఉంటాయి. అదే సమయంలో మన దిగుమతులు అంతకంతకు పెరుగుతూ ఉంటాయి. ఇది మరొక కారణం. అంటే భారతదేశంలో వచ్చే ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం కూడా అంతర్జాతీయ స్థాయిలో రూపాయి మారకపు విలువ పతనం కావడానికి ఒక కారణం కావచ్చు. ఇటువంటి అనేక సాంకేతిక కారణాలు ఉన్నాయి. ఈ సాంకేతిక కారణాల వల్ల డాలర్తో పోలికలో రూపాయి పతనమవుతుంది. అయితే ఏం జరుగుతుంది భారత ఆర్థిక వ్యవస్థకు లేదా సాధారణ ప్రజానీకానికి ఏం జరుగుతుంది, మార్కెట్ ఏం జరుగుతుంది? మొట్టమొదటిది, మన దిగుమతులన్నీ విపరీతంగా ఖరీదైనవైపోతాయి. ఉదాహరణకు నిన్న అరవై రూపాయలకు డాలర్ ఉన్నప్పుడు మనం ఒక డాలర్ వస్తువు కొనుక్కున్నాం అనుకోండి, అరవై రూపాయలు కొనుక్కొని ఉండేవాళ్ళం. ఇవాళ దాన్నే తొంభై రూపాయలు కొనుక్కోవాలి. ఏమి వస్తువులో మార్పు లేదు. కానీ రెండు వేల పద్నాలుగులో అరవై రూపాయలకు కొన్న వస్తువు ఇవాళ తొంభై రూపాయలకు కొనవలసి వస్తుంది, అదే డాలర్. అంటే దిగుమతులు నానాటికి ఖరీదైపోతాయి. భారత సమాజంలో ఒక సంపన్న వర్గం విపరీతంగా అవసరం ఉన్నా లేకపోయినా దిగుమతి సరుకుల మీద ఆధారపడిన ఒక జీవన శైలి పెంచుకుంటూ ఉంది. కాబట్టి రూపాయి మారకపు విలువ అనేది ప్రధానంగా భారత ఆర్థిక వ్యవస్థలో దిగుమతుల మార్కెట్ను పెంచుతుంది. ఆ దిగుమతుల మార్కెట్ ఖరీదైనది అయిపోతుంది. అట్లాగే అంతర్జాతీయ క్రూడ్ ధరలు, వీటిలో రూపాయి మారకపు రేటు పతనం వల్ల క్రూడ్ రేట్ పెరుగుతుంది. క్రూడ్ రేట్ పెరగడం అంటే పెట్రోల్ రేట్ పెరగడం, డీజిల్ రేట్ పెరగడం, అన్ని ఇంధన వనరుల ఖరీదు పెరగడం. ఇంధన వనరుల ఖరీదు పెరగడం అంటే ఆ ఇంధన వనరులను ఉపయోగించి మిగిలిన సరుకుల రవాణా మీద ప్రభావం పడడం. దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల ట్రక్కులు ప్రతిరోజు సరుకులు ఒక చోటు నుంచి మరో చోటికి రవాణా చేస్తూ ఉన్నాయి. క్రూడ్ ఆయిల్ ధరలు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు మారడం అంటే, పెరగడం అంటే ఈ రవాణా వ్యయమంతా పెరిగిపోవడం అంటే ద్రవ్యోల్బణం పెరగడం. ద్రవ్యోల్బణం పెరగడం అంటే మళ్ళీ రూపాయి పతనానికి మరొక కారణం కావడం. ఇదంతా ఒక విష వలయంలాగా తిరుగుతూ పోతుంది. దేశం నుంచి ఇవాళ చాలా మంది విద్య కోసము, వైద్యం కోసము, పర్యాటక రంగం కోసము విదేశాలకు వెళ్తూ ఉన్నారు. అది విపరీతమైన ఖరీదుగా మారిపోతుంది. ఉదాహరణకు ఒక పదివేల డాలర్ల రూపాయల ఫీజు అనుకోండి. పదివేల డాలర్ల రూపాయల ఫీజు అని అంటే మొన్నటి వరకు ఆరు లక్షల రూపాయలు కట్టిన వాళ్ళు ఇవాళ తొమ్మిది లక్షల రూపాయలు కట్టవలసి వస్తుంది. ఏమీ మార్పు లేదు. హఠాత్తుగా మారకపు రేటు మారినందువల్ల మన ఖర్చు పెరిగిపోతుంది. ఇది మాత్రమే కాదు, విదేశాల రుణాలు ఉన్నాయి. భారత ప్రభుత్వం తీసుకుంటున్న విదేశీ ప్రభుత్వాల నుంచి లేదా బహుళజాతి సంస్థల నుంచి, బ్యాంకుల నుంచి తీసుకుంటున్న రుణాలు ఉన్నాయి. ఆ రుణాలు డాలర్ల రేట్ల కొలిచినప్పటికీ, రూపాయి రేట్లలో కొలిచినప్పటికీ, తీసుకున్న నాటికి ఇవాల్టికి మనం అసలు చెల్లించి ఉండవచ్చు, కొంత వడ్డీ కొంత చెల్లించి ఉండవచ్చు. కానీ అక్కడ ఉన్న అవుట్ స్టాండింగ్ ఫిగర్ హఠాత్తుగా డాలర్ రూపాయి మారకపు రేటు వల్ల మారిపోతుంది, ఎక్కువైపోతుంది. అంటే కేవలం డాలర్ రూపాయి మారకపు రేటు వల్లనే మనం తీసుకున్న రుణాల కన్నా ఎక్కువ చెల్లించవలసి వస్తుంది, తీసుకున్న అసలు కన్నా ఎక్కువ చెల్లించవలసి వస్తుంది. ఇది కూడా ఒక భారత ఆర్థిక వ్యవస్థ మీద రూపాయి పతనానికి ఉండే ఒక ప్రతికూల ఫలితం. ఇది ఎందుకు డాలర్తో రూపాయి మారకపు రేటును ప్రభుత్వం నియంత్రించలేకపోతున్నది? ఎందుకు అది అట్లా ఫ్రీ ఫాల్ అంటారు, పడిపోతూ ఉంది? పంతొమ్మిది వందల నలభై ఏడులో మూడు రూపాయలు ఉండింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో మొదటిసారి భారత రూపాయి మారకపు విలువ తగ్గింపు పెద్ద ఎత్తున ప్రభుత్వం చేసింది. అప్పుడు ఏడు రూపాయల యాభై పైసలైంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నూతన ఆర్థిక విధానాల ప్రారంభ సమయానికి డాలర్కు ఇరవై ఐదు రూపాయలు ఉంది. రెండు వేల నాలుగులో యూపీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు డాలర్కు నలభై నాలుగు రూపాయలైంది. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం అధికారానికి వచ్చినప్పుడు యాభై ఎనిమిది రూపాయలుంది. ఇప్పుడు అది తొంభై రూపాయలైంది. ఎందుకు ఇంతగా ఇది ఆకాశమునందుండి శంభుని శిరమందుండి అని పద్యం చెప్పినట్టుగా పడిపోతూ ఉంది? దీనికి ప్రధానమైన కారణం భారత ఆర్థిక వ్యవస్థలోని వ్యవస్థాగతమైన కారణాలు. ఆ వ్యవస్థాగతమైన కారణాల్లో ప్రధానమైనది భారతదేశం, భారత సమాజం, భారత ఆర్థిక వ్యవస్థ అవసరమైనవి అవసరం కానివి దిగుమతులు చేసుకుంటూ ఉన్నది. మన దిగుమతుల జాబితా వాస్తవికమైనదేనా? భారత సమాజ అవసరాలు తీర్చేదేనా? భారత సమాజంలో ఏ అత్యల్ప సంఖ్యాక వర్గాల అవసరాల కోసం ఈ సరుకులు దిగుమతి చేసుకుంటున్నాము? ఈ దిగుమతుల బిల్లును నియంత్రించడం ద్వారా మన విదేశీ మారక ద్రవ్య నిల్వలను పెంచుకోవచ్చా అనే ఆలోచన గత ఏడు దశాబ్దాలలో ఏ ప్రభుత్వం చేయలేదు. రెండోది, దిగుమతులు తగ్గించడం, దిగుమతులు నియంత్రించడం, దిగుమతుల మీద ఆంక్షలు విధించడం, సమీక్షించడం ఒక అంశమైతే, అంతకంతకు ఎక్కువగా ప్రపంచంలోకెల్లా రెండో స్థానంలోనో మూడో స్థానంలో ఉన్న శాస్త్ర సాంకేతిక శక్తి భారతదేశానికి ఉంది. ఇప్పుడైతే విశ్వగురు అని కూడా చెప్పుకుంటున్నాం. భారతదేశం తనదైన ఒక సరుకును తయారు చేయలేదు, తనదైన ఒక సరుకును మరెవరూ ఇది చేయలేరు, మేము మాత్రమే చేస్తాము, మా దగ్గర నుంచే ప్రపంచం కొనుక్కోవాలి అని ఒక సరుకును తయారు చేసి ఎగుమతి చేయలేదు. అందువల్ల ఎగుమతుల బిల్లు ఎప్పటికీ పెరగడం లేదు. కేవలం ఆహారోత్పత్తులు, కేవలం ముడి సరుకులు, కేవలం తక్కువ స్థాయి విలువ గల సరుకులు మాత్రమే ఎగుమతి చేస్తూ ఉన్నాం. అంటే దేశీయ పారిశ్రామిక అభివృద్ధి సాధించాలి.
దేశీయ వ్యవసాయాభివృద్ధి సాధించి వ్యవసాయాభివృద్ధి ద్వారా పారిశ్రామికాభివృద్ధి సాధించాలి. అప్పుడు మాత్రమే దేశపు కరెన్సీ, దేశపు ద్రవ్యమానం ఒక శక్తివంతమైన ద్రవ్యమానంగా ఉంటుంది, ఇతర ద్రవ్యమానాలతో, ఇతర కరెన్సీలతో పోటీ పడుతుంది అనే ఒక దేశీయమైన ఆలోచన ఏ ఒక్క ప్రభుత్వాలు ఇంతవరకు సక్రమంగా అమలు చేయలేదు గనక రూపాయి పతనం క్రమక్రమంగా జారిపోతుంది. మనం మాట్లాడుకునే రోజుల్లోనే బహుశా ఇది తొంభై రూపాయల నుంచి వంద రూపాయలకు కూడా పోతుంది, ఇంకా కూడా దిగజారుతుంది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.